మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్తే.
నమస్తే.
కరీంనగర్లో దారుణం జరిగిందని చెప్పాలి. అంటే ఒక ప్రెగ్నెంట్ ఉమెన్ని కొడుకులే చంపేయడం అన్నది ఒక సంచలనంగా కూడా మారింది. అసలు ఏం జరిగింది సార్?
మామూలుగా మనకి హత్యలు దాదాపు ఇండియాలో 28,000 నుంచి 30,000 వరకు చనిపోతుంటారు, అంటే హత్యలు జరుగుతుంటాయి.
జరుగుతుంది. ఓకే.
ఇందులో ప్రధాన కారణాలని అనలైజ్ చేసుకున్నప్పుడు ఆస్తుల గొడవలు, తర్వాత సోకాల్డ్ అక్రమ సంబంధాలు, అక్రమం సక్రమం అనేది లేదు కానీ మొత్తాన్ని లైంగిక సంబంధాలు.
సంబంధం.
సో లైంగిక సంబంధాలు ప్రధాన కారణాలుగా ఉంటాయి. మోటివ్స్ ఆఫ్ మర్డర్ అంటారు. అవి కాకుండా రివెంజ్ మరణాలు, అంటే నాకేమన్నా నష్టం చేయడము, నా ఈగోని హర్ట్ చేయడము, లేకపోతే వ్యాపారంలో నాకు నష్టం చేయడము, ఏదన్నా చేసినప్పుడు అవతల వాళ్ళని చంపడం, లేకపోతే పొలిటికల్ రివెంజ్ మర్డర్స్ ఉంటాయి.
ప్రతి
సో వాడు లేకపోతే మనం ముందుకెళ్ళొచ్చు అనుకున్నప్పుడు కూడా జరుగుతుంటాయి. ఇవి కాకుండా మాస్ మర్డర్స్ ఉంటాయి. మాస్ మర్డర్స్ ఏంటంటే నక్సలైట్లు చంపేది కానీ, పోలీసులు నక్సలైట్లు చంపే, నక్సలైట్ల పేరుతో ప్రజలను చంపేది కానీ, లేదు కొన్ని రకాల టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్, అది హిందూ కావచ్చు ముస్లిం కావచ్చు, టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ ప్రజల్ని చంపడం కానీ, ఇవి మొత్తంగా మనకి హత్యలు అనేవి జరుగుతుంటాయి.
ఓకే.
సో అలాగే ఇప్పుడు తెలంగాణలో ఒక సంచలనమైన హత్య జరిగింది. ఈ సంచలనం ఎందుకైందంటే ఆమె ప్రెగ్నెంట్ ఉమెన్, ఆమెకు 7 నెలలు ప్రెగ్నెన్సీ ఉంది. అంటే ఇంకో 2 నెలలు ఉంటే బిడ్డ పుట్టేది. ఆ ప్రెగ్నెంట్గా ఉన్న ఉమెన్ని కొడుకులే అంటే ఇక్కడ టెక్నికల్గా కొడుకులు, ఆమె కొడుకులు కాదు. సో కొడుకులే, కొడుకు వరుస అయ్యే వాళ్ళే ఆమెను చంపారు. ఇది ఏం జరిగింది, ఎందుకు చంపారు అనేది చూసుకున్నప్పుడు ఇది వచ్చి కరీంనగర్లో టేకుర్తి విలేజ్, ఎల్లంతకుంట మండలం అనమాట.
ఓకే.
ఎల్లంతకుంట మండలంలో టేకుర్తి అనే విలేజ్ ఉంది. ఆ విలేజ్లో రాములు అనే ఒక ఆయన ఉన్నాడు. ఆయనకి పెళ్ళయి ఇద్దరు పిల్లలు, రాజశేఖర్, రాజకుమార్ ఇద్దరు పిల్లలు. భార్య చనిపోయింది. భార్య చనిపోయినాక ఈయన తిరుమలి అనే ఒక ఆమెను పెళ్లి చేసుకున్నాడు. ఆమె ఈమె. సో రెండో పెళ్లి చేసుకొని ఉన్నాడు. వీళ్ళకి ఈ కొడుకులకి తండ్రికి మధ్య ఆస్తి గొడవలు జరుగుతున్నాయి ఎప్పటి నుంచో.
ఓకే.
సో వీళ్ళ కొడుకులు పెద్దోళ్ళు అయ్యారు, ఆస్తిలో వాటా అడుగుతున్నారు. ఈయనేమో ఇప్పుడు రెండో పెళ్లి చేసుకున్నాడు, ఆమెకి బిడ్డ పుడతారు. సో ఆమెకు కూడా ఆస్తి ఇవ్వాలి కాబట్టి వీళ్ళు ఎక్కడ ఆస్తులు లాక్కుంటారో అని ఆయన ఏం చేశాడంటే, ఒక ఇల్లు ఉంది ఆయనకి, ఆ ఇల్లుని ఈమె పేరుతో రాసేశాడు. దాంతో వీళ్ళకి ఇంకా వీడు మనకి ఆస్తులు ఇవ్వడు, మీకు పుట్టబోయే బిడ్డలకి ఇస్తాడు ఆస్తులు అని చెప్పి ఈమెను లేపేస్తే చచ్చినట్టు ఆస్తి మనకే కదా వస్తుంది అనేది వాళ్ళు డిసైడ్ అయ్యారు. డిసైడ్ అయ్యి మొన్న శనివారం నైటు ఆయన ఎక్కడికో బయటికి పోయినప్పుడు ఈమె దగ్గరికి వెళ్ళి కావాలనే గొడవ పెట్టుకున్నారు. నీకెలా ఇస్తాడు, నువ్వు మా నాన్నను వల్ల వేసుకొని ఆస్తి కోసమే నువ్వు పెళ్లి చేసుకున్నావు, ఇప్పుడు మా నాన్నతో ఒక ఆస్తి కోసం నువ్వు బిడ్డంగా అంటున్నావు, నీకు బుద్ధి లేదా, నీకు మా నాన్నకు వయసు ఎంత తేడా ఉంది అది ఇదని వేసుకొని ఇంకా ఆమె కూడా వీళ్ళు ఈ స్థాయిలో తిట్టినప్పుడు ఆమె కూడా ఇదవుతుంది, ఆమె తిట్టడం మొదలుపెట్టింది. ఇలాగ గొడవలు వేసుకొని సడన్ కత్తి తీసుకొని ఆమె గొంతు కోసేశారు, గొంతు కోసి చంపేశారు. సో ఆయన వచ్చి చూసుకొని లబోదిబ్బ అని పాపం ఆయన ఏంటంటే కొడుకో కూతురో పుట్టబోతుందని ఆనందంలో ఉన్నాడు. సో ఇది ఇంటికి వచ్చి చూసేసరికి ఆయన షాక్ అయ్యాడు, ఈమె రక్తపు మడుగులో ఉంది. సో దాంతో ఆయన వెళ్ళి ఇల్లందుకుంట పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు. పోలీసులు వీళ్ళిద్దరిని అరెస్ట్ చేశారు. సో వీళ్ళిద్దరిని అడిగినప్పుడు ఆస్తి కోసమే చంపాము, ఆమెను చంపేస్తే మాకు ఆస్తి వస్తుందని అని చంపామని క్లియర్గా పోలీసులతో కూడా వీళ్ళు చెప్పారు. మా నాన్న చేసిన ఆ తప్పు వల్లే మేము చంపాము, మా నాన్న కానీ ఇల్లు ఆమె పేరుతో రాయకుండా ఉండుంటే, అంటే ఆయన న్యాయంగా ఆస్తిని పంచుంటే మేము చేసేవాళ్ళం కాదు. యాక్చువల్గా ఆయన పెళ్లి చేసుకోవడం మాకు ఇష్టం లేదు, ఎందుకంటే ఇప్పుడు మా ఇద్దరికి రావాల్సిన ఆస్తి ఆమె వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇది బేసిక్గా వాళ్ళు చెప్తున్న లాజిక్ అనమాట. ఆయన ఏం చెప్తున్నా అంటే వీళ్ళిద్దరు అసలు పనిపాటు లేకుండా తిరుగుతున్నారు, వీళ్ళకి ఆస్తి ఇస్తే దాన్ని కూడా అమ్మి ఖర్చు పెట్టేస్తారు, అందుకే నేను వీళ్ళకి ఈ ఆస్తి ఇప్పుడే ఇవ్వదలుచుకోలేదు అనేది ఆయన అంటున్నాడు. ఇది ప్రతి ఇండ్లలో ఉండే సమస్య. మనకు మోహన్ బాబు కూడా అదే కదా. మోహన్ బాబు ఏంటంటే నేను సంపాదించిన ఆస్తి నేనే నా ఇష్టం వచ్చినట్టుగా ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇస్తాను. ఆయనకి ఇప్పుడు ముగ్గురు పిల్లలు, ముగ్గురు పిల్లలకి ఆయన ఈక్వల్గా ఇవ్వచ్చు, లేదు చాలామంది మా అబ్బాయిలకి ఎక్కువ ఆస్తి ఇస్తారు, ఎందుకంటే వాళ్ళు వ్యాపారాలు కానీ కుటుంబాన్ని కానీ వాళ్ళు చూసుకుంటుంటారు కాబట్టి.
ఇస్తారు.
ఇప్పుడు ఆ అమ్మాయి పెళ్లి చేసుకొని వెళ్ళిపోవడం ఇంకోటి జరుగుతుంది, వాళ్ళు బాధ్యత తీసుకోరు కాబట్టి ఎవరు బాధ్యత తీసుకుంటారో వాళ్ళకి ఎక్కువ ఇస్తాననేది ఉంటుంది. అందుకనే మోహన్ బాబు కూడా విష్ణుకి వైపే ఉన్నాడు, ఎందుకంటే విష్ణు కుటుంబాన్ని చూసుకుంటున్నాడు, ఆయన ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ మామూలుగా అయితే యూనివర్సిటీ అయింది అది ఎంబీ మోహన్ బాబు యూనివర్సిటీ.
బిజినెస్.
సో దాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళడానికి వరల్డ్ వైడ్గా ఉన్న అనేక ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్లో టైఅప్ అవ్వడం, ప్రొఫెషనల్ మేనేజ్మెంట్ని పెట్టడం, ఇదన్నీ విష్ణు చూసుకుంటున్నాడు.
చూస్తాను.
ఈ అబ్బాయి ఏమో అసలు పట్టించుకోవట్లేదు. సో ఈ అబ్బాయి ఆర్గ్యుమెంట్ ఏంటంటే నువ్వు విష్ణు సినిమాల కోసం వందల వందల కోట్లు ఖర్చు పెడతావు, నా సినిమాలకి నువ్వు పెట్టవు, అదేమో లాస్ అవుతున్న డబ్బులు రాలేదు అని ఇతని లాజిక్. ఎవరి లాజిక్ వాడుకుంటుంది, అదే నా ఆస్తి నాకు ఇష్టం ఉన్న వాళ్ళకి ఇస్తానని అంటారు. అందుకనే చాలాసార్లు తల్లిదండ్రులతో మంచిగా ఉండేవాళ్ళు కూడా కొంతమంది ఉంటారు, ఎక్కువగా కేర్ తీసుకొని వాళ్ళ ఆస్తి రాసుకుందాం అనేది ఉంటుంది. రెండవది ఈ మధ్యకాలంలో క్రైమ్ కూడా పెరుగుతుంది, ఎందుకంటే ఎప్పుడో ఆస్తి వీడు చనిపోయినాక ఎప్పుడో వస్తుంది, అంతవరకు మేమేం చేయాలి, మేము ముసలోళ్ళు అయిపోతున్నాం, ఆస్తి ఉంటే ఏం లాభం అనేది ఈ మధ్యకాలంలో ఏంటంటే ఇప్పుడే ఖర్చు పెట్టాలి, ఇప్పుడే ఎంజాయ్ చేయాలి లైఫ్ని, రేపటి వరకు ఈ క్షణమే అన్న కాన్సెప్ట్ బాగా పెరిగింది.
వస్తా. వచ్చి ఎంజాయ్ చేయాలి.
వెయిట్ చేసే ఓపిక ఎవరికి లేదు. ఇంతకుముందంటే వెయిట్ చేసేవాళ్ళు ఎప్పుడో వస్తుంది, అదొక భద్రతగా ఫీల్ అయ్యేవాళ్ళు. ఇవాళ భద్రత కాకుండా దాన్ని ఎంజాయ్ చేయాలి, ఖర్చు పెట్టాలి. సో ఎందుకంటే జనరల్గానే ల్యాండ్ వాల్యూ అనేది ఇవాళ అన్ని చోట్ల కూడా పెరిగింది. సో ల్యాండ్ వాల్యూ పెరిగినాక దాని చుట్టూ క్రైమ్స్ కూడా పెరుగుతున్నాయి.
ల్యాండ్ చుట్టూ క్రైమ్స్ అనేవి విపరీతంగా ఇండియాలో పెరగడానికి ఒక కారణం ఏంటంటే ల్యాండ్కి మార్కెటబిలిటీ అనేది బాగా పెరిగింది.
ఉమ్,
అంటే ఎన్ఆర్ఐలు కానీ ఇంకొకరు కానీ వచ్చి ఇన్వెస్ట్ చేయడం, నిజానికి ల్యాండ్లో ఏమీ వాళ్ళకి ఉపయోగం లేకపోయినా చాలా ల్యాండ్స్ పంటలు ఏం పెద్దగా పండవు, దానివల్ల ఏం ఉపయోగం లేదు, కానీ ఇన్వెస్ట్మెంట్ చేస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే డబ్బులు దగ్గర పెట్టుకుంటే అది తెఫ్ట్ అన్నా గురి కావచ్చు, లేకపోతే బంధువులు వాళ్ళు వీళ్ళు చప్పులు అడుగుతుంటారు.
అవును.
నేను ఆ మధ్య ఒక 20 కోట్ల ఇల్లు కొన్నాడు ఒక నాకు తెలిసిన అతను.
ఉమ్,
ఆయన ఇక్కడ ఉండడు, ఆయన వేరే దేశంలో ఉంటాడు. ఇక్కడ ఎవరు ఉంటారు, పని వాళ్ళు ఉంటారు. ఆ ఇంట్లో 8 బెడ్రూమ్ హౌస్ అది.
ఉమ్, ఆ,
నేను అడిగా ఏంటి లాజిక్ ఏంటి, మీరు ఎందుకు 20 కోట్లు ఇక్కడ పెట్టి కొన్నారంటే ఇదే చెప్పాడు ఆయన, నా దగ్గర డబ్బులు ఉన్నాయి సార్, నా దగ్గర డబ్బులు ఉన్నాయని తెలిసి మా వాళ్ళు వాళ్ళు వీళ్ళు వచ్చి డబ్బులు అడుగుతారు, ఇస్తే ఒక సమస్య, ఈకపోతే ఒక సమస్య, ఈకపోతే ఎనిమిటీగా ఫీల్ అవుతారు, ఇస్తే ఏమో డబ్బులు రావు, మళ్ళీ మా ఇద్దరి మధ్య గొడవలు, కాబట్టి ఇన్వెస్ట్ చేసేసాను అనుకో వాళ్ళకి కనబడుతుంటుంది, ఇల్లు మొన్నే 20 కోట్లు పెట్టి కొనేసాను, నేనే అప్పుల్లో ఉన్నానని చెప్పేయచ్చు అని ఒక ఇది చూపిస్తున్నాడు.
ఉమ్, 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 అవును. ఉమ్, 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 ఉమ్,
ఇలాగా ల్యాండ్ వాల్యూస్ ఎప్పుడైతే పెరిగాయో
ఉమ్,
దీంట్లో ఇంకా తండ్రి లేదు, కొడుకు లేదు, తల్లి లేదు, ఎవరు లేదు, గొడవలు అనేవి విపరీతంగా కామన్.
ఉమ్, కామన్. అవును.
అంతకుముందు ఏంటంటే ల్యాండ్ వాల్యూ అనేది పెద్దగా ఉండేది కాదు కాబట్టి అప్పుడు కూడా ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
చిన్న మధ్యలో మా ఏరియాలో గెనుము అంటాం, గట్టు అంటారు కదా, మేము గెనుమే అంటాము.
ఉమ్, ఉమ్,
సో గట్టు కోసం కొట్టుకున్న సంఘటనలు, నరుకున్న సంఘటనలు మనం చిన్నప్పటి నుంచి చూస్తాం.
అవును. అవును. చూసి
అంటే రైతు అనే మనస్తత్వమే ఒక నేరం మైండ్ ఉంటుంది అనేది మార్క్సిజంలో కూడా చెప్తారు అది.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే అతను ఆ భూమి చిన్న చిన్న భూమి దీంట్లోకే పరిమితం ఉంటాడు.
ఉమ్,
కొంత కార్మికుడికి కొంత బ్రాడర్ ఎక్స్పోజర్ ఉంటుంది, ఎందుకంటే సిటీలో ఉండడం, పెద్ద ఫ్యాక్టరీలలో పనిచేయడం.
ఉమ్, ఉమ్,
అందువల్ల రైతులకి మనస్తత్వం ముఖ్యంగా ఇండియాలో ఏంటంటే 5 ఏకర్ హోల్డింగ్స్ అంటారు, ల్యాండ్ హోల్డింగ్స్.
ఉమ్,
5 ఏకర్లో ల్యాండ్ హోల్డింగ్స్ 85% 5 ఏకర్ ల్యాండ్ హోల్డింగ్సే ఉంటాయి ఇండియాలో.
ఉమ్, తక్కువ ఉంటుంది.
పెద్ద ల్యాండ్ హోల్డింగ్స్ తక్కువ.
ఉమ్,
సో ఈ 80% పైన 5 ఏకర్ ల్యాండ్ హోల్డింగ్ ఉండడం వల్ల ఈ చిన్న చిన్న ల్యాండ్స్ కోసం కూడా తలలు పగలగొట్టుకునే ఒక పరిస్థితి విత్ ఇన్ the families విడిపోవడం.
ఉమ్, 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 ఉమ్,
చాలాసార్లు చనిపోయినప్పుడు కూడా బాడీని తీయనీరు, ముందు ఆస్తి లెక్కలు తేలినాకే బాడీని తీయమని గొడవలు కూడా మనకు కనబడుతుంటాయి.
తేలాలి. అవును.
సో అలాగే ఈమెని వాళ్ళు వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంది, మన పాయింట్ ఆఫ్ వ్యూ ఈమె ఒక ప్రెగ్నెంట్ లేడీ, 7 నెలలు పాపం అని మనం అనుకుంటాం.
ఉమ్, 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 ఉమ్,
వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ ఏమంటే ఈమె ఆస్తి కొట్టుకుపోతుంది, ఇప్పుడు బిడ్డ పుడితే నేచురల్గా ఈయన ఆస్తి ఆమెకి ఇచ్చేస్తాడు, ఆ కొడుకో కూతురికి ఇస్తాడు, మనకు రాదు అనేది వీళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ.
ఉమ్, ఉమ్,
సో వీళ్ళు డిసైడ్ అయ్యారు, చంపేస్తాం, మహా అంటే ఏముంది 1 మంత్ జైల్లో ఉంటాం, ఈ లోపల బెయిల్ వస్తుంది, మళ్ళీ వచ్చి ఈయన ఇంకా భార్యను చంపేసినప్పుడు వీడిని చంపడం పెద్ద విషయం కాదు కాబట్టి వాడే భయపడి మనకి రాసేస్తాడు అన్న పద్ధతిలో ఉంది ఇప్పుడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందుకని చాలామంది ఆస్తి రాసేసినాక ఇంక వాళ్ళని వీళ్ళు చూడరు కూడా.
చూడు. ఆ,
సో వీళ్ళు మళ్ళీ ఎక్కడ పోయి, నిన్న కూడా ఎవరో ఒక ఆయన వాళ్ళ పిల్లలు అమెరికాలో ఎక్కడో ఉంటే ఈయన వృద్ధాశ్రమంలో ఉన్నాడు. తర్వాత బయటికి వెళ్ళి నా సూసైడ్ చేసుకుని చనిపోయాడు. అంటే పరిస్థితి అది. అందుకని వీళ్ళు ఆస్తులు ఉంచుకుంటే ఒక సమస్య, ఉంచుకోకుండా ఇచ్చేస్తే మళ్ళీ వీళ్ళు వాళ్ళని చూడరు. ఆస్తి ఉంటే అన్నా చూస్తారేమో అనుకుంటే వాళ్ళు అంత వెయిట్ వీడు చనిపోయినాక కదా మాకు వచ్చేది, అంతవరకు మేము ఎందుకు వెయిట్, మేము వెయిట్ చేస్తే మళ్ళీ మాకు అనుభవించడానికి మాకు వయసు ఉండదు.